నమస్తే, T nine news కి స్వాగతం. ఈ రోజు మంచిర్యాల శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారి జన్మదినం సందర్భంగా మంచిర్యాల కాలేజీ రోడ్లోని పద్మనాయక ఫంక్షన్ హాల్లో మెగా రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ రక్తదాన శిబిరం రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా నాయకులు, మండల నాయకులు, పట్టణ ప్రజలు, ప్రేమ్ సాగర్ రావు అభిమానులు రక్తదాన శిబిరంలో పాల్గొనడం జరిగింది. దాదాపు ఐదు వందల మంది ఈ కార్యక్రమంలో రక్తం ఇవ్వడం జరిగింది.
మనం మంచిర్యాల జిల్లా మంచిర్యాల పట్టణంలోని కాలేజీ రోడ్లో పద్మనాయక ఫంక్షన్ హాల్లో ఉన్నాము. ఈరోజు మన మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఇక్కడ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరానికి ఈ మంచిర్యాల చుట్టుపక్కల ఉన్నటువంటి రక్తం ఇచ్చేదాతలు చాలామంది వచ్చి ఇవ్వడం జరిగింది. ఇక్కడ కలెక్టర్ గారు కానీ, ఇక్కడ లోకల్ కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు కానీ, బ్లాక్ అధ్యక్షుడు తిరుపతి కానీ వీళ్ళ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న ప్రేమ్ సాగర్ రావు గారి సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
నేను Bhaskar Reddy, chairman, Indian Red Cross Society district branch Mancherial. మా దగ్గర చాలా రక్త నిల్వలు ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ చాలా సింగిల్ డిజిట్లో ఉన్న సందర్భంగా పురస్కరించుకొని తలసీమ వార్డులో కూడా మేము తలసీమ పేషెంట్లు కూడా రక్తం నిల్వలేని పరిస్థితిలో ఉండి సార్ బర్త్డే వస్తున్నదన్న సందర్భంగా మేము బుధవారం రోజు మా మా కమిటీ మెంబర్లు ప్రేమ్ సాగర్ రావు గారిని, ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది. వారు కార్యకర్తలతో, నాయకులతో మాట్లాడి ఒక వారం రోజులుగా జన్మదిన కార్యక్రమ బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ నిర్వహించాలని పిలుపునివ్వడం, వాళ్ళ పిలుపు మేరకు వారి నాయకులు, కార్యకర్తలు, అందరు అభిమానులు మాకు రక్తదానం చేయడం మూలంగా ఈరోజు మేము ఒక వెయ్యి పై చిలుకు యూనిట్లు కలెక్ట్ చేయడం జరిగింది. ఆటోనగర్ అసోసియేషన్ వాళ్ళు, తర్వాత మంచిర్యాల కాలేజ్ స్కూల్స్ వారు, తర్వాత దండపల్లి, లక్షపేట్, మంచిర్యాల, శ్రీరాంపూర్ మండల్ అభిమానులు, శ్రేయోభిలాషులందరూ కూడా ఈరోజు స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ రక్తదానం చే నిర్వహించడం మూలంగా రేపటి నుండి మేము తలసీకం పేషెంట్లకు కానీ గవర్నమెంట్ హాస్పిటల్ పేషెంట్లకు కానీ విరివిగా రక్త యూనిట్లు ఇచ్చే అవకాశం మాకు కల్పించినందుకు వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారు ఎప్పుడు చేసినా ఒక రికా ఆదిలాబాద్ డిస్టిక్లనే ఒక రికార్డు పరంగా క్యాంపు నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం. ఈ వారి బర్త్డే వస్తుందంటే మాకు ఒక యూనిట్స్ ప్రవాహంలాగా రక్తనిధిలో మేము నిల్వ చేసుకోవడం, తర్వాత తలసేమియా, సికిల్ సెల్ పేషెంట్ ప్రతి ఒక్కరికి కూడా ఏది రిప్లేస్మెంట్ లేకుండా కూడా ఇచ్చే స్థాయి రేపటి నుంచి ఉంటుందంటే ఇది వారి చలువే. కాబట్టి వారందరికీ కూడా ఈరోజు ఎవరైతే రక్తదానం చేస్తున్నారో వారందరికీ కూడా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున పేరు పేరున ప్రతి ఒక్కరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారి నాయక గణానికి కానీ వారి కార్యకర్తలకు కానీ అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి కూడా మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మంచిర్యాల శాసనసభ్యులు మా సోదరులు శ్రీ ప్రేమ్ సాగర్ రావు గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడున్న ఆయన అభిమానులు కావచ్చు, నాయకులు కావచ్చు, ఆయన అనుయాయులు కావచ్చు, అందరూ ముందుకు వచ్చి ఇక్కడైతే రక్తదానం చేసిండ్రో ఇది ఖచ్చితంగా ఆయన పుట్టినరోజుకి ఇచ్చే పెద్ద పెద్ద బహుమానం అని నేను చెప్పుకుంటున్నాను. ఇంకొకటి, ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడైతే మనకు రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు మనల్ని అప్రోచ్ కావడం జరిగింది కొన్ని రోజుల క్రితం. ఇక్కడ రక్త నిల్వలు లేవు, ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళంతా బాధపడుతున్నారు, అంటే పరిస్థితి బాగాలేదని చెప్పిన తర్వాత మన అభిమానులతో డిస్కస్ చేయడం జరిగింది. అప్పుడు పిఎస్ఆర్ కూడా ఇక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత ఆయన ఒకటి మాట అందరి నాయకులను పిలిపించి ఒక మాట చెప్పారు, మన వాళ్ళందరూ ఏదైతే అనుకుంటున్నారో పుట్టినరోజు నాడు ఘనంగా వేడుకలని, వేడుకలు అనేది ఎట్లా జరిగితే అది ఎప్పుడు ఉండేదే, కానీ మనం ఇక్కడ ఒక మంచి పని కోసం మనం ఉపయోగపడాలని చెప్పి ఒక మాట పిలిపివ్వడం జరిగింది. దానికోసం ఇన్ని వేల మంది, వందల మంది ఏదైతే తరలి వచ్చారో దీన్ని ఖచ్చితంగా అందరికీ మా తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇది పిఎస్ఆర్ గారి తరపున, మాతృ సమానులైన మా వదిన గారు కొక్కిరాల సురేఖమ్మ గారి తరపున, మరి మా కుటుంబం తరపున అందరికి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకోటి, మా కుటుంబం అని మేము ఒక మాట అట్లా అనడం తప్పేమో, ఎందుకంటే ఆయన ఇన్ని వేల మంది అభిమానుల్ని, కొన్ని లక్షల మంది ప్రజలను ఆయనతో పాటు కూడగట్టుకున్నారు. కొన్ని వందల మంది నాయకులు ఆ గత ముప్పై సంవత్సరాలు, ముప్పై ఆల్మోస్ట్ మూడు దశాబ్దాల రాజకీయ జీవితం అయింది. ఆయన ఎంతోమంది అభిమానులు సంపాదించుకున్నాడు. వాళ్ళందరూ ఆయనకి ఇస్తున్న ఇది ఒక పెద్ద కానుక అని నేను చెప్పుకుంటున్నాను. ఇంకొకటి, ఆయన ఏంటంటే ఇప్పుడు ఏదైతే సొసైటీలో మనం ఏదైతే ఇప్పుడు రక్తదానం చేస్తున్నామో ఎంతోమందికి ప్రాణదానం జరుగుతుంది దీనివల్ల. ఇది ఒక తల్లి తన తన కొడుకు కోసం ఏదైతే తన కొడుకు ఎట్లాంటి పరిస్థితుల్లో ఉంటే ఆ దానికి కావాల్సిన కావాల్సిన అవసరం గురించి కావచ్చు, లేకపోతే ఒక తండ్రి తల్లిదండ్రులు మీద బాధపడుతున్న వాళ్ళకి కావచ్చు, ఎవరైతే రక్తం గురించి ఎదురు చూస్తున్నారో అట్లాంటి వాళ్ళకి ప్రాణదానం అనేది గొప్పది. ఇది ఇది అన్ని అన్ని దానాల కంటే మించిన దానం. ఈ రకంగా మీరు చేయడం ఇది ఒక సామాజిక బాధ్యత కూడా. సో ఎప్పుడైనా పిఎస్ఆర్ గారు ప్రతి ఒక్క దానిలో నెంబర్ వన్ అని చెప్పుకుంటారు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో. మిగతా ప్రోగ్రాంలు కావచ్చు, తర్వాత మీరు మిస్టిక్ మెంబర్షిప్ కావచ్చు, కానీ అన్నిటికంటే ఎక్కువ ఏదైతే సొసైటీకి అయితే సహాయం చేస్తున్నామో ఇంట్లో కూడా అందరూ అందరు కలిసి ఆయన నెంబర్ వన్ చేస్తారు. ఇదే ఇదే మీరు అందరు ఇస్తున్న గొప్ప కానుక అని చెప్పి ఈ రకంగా ముగించుకుంటా ఇట్లాంటి సందర్భాలు ఎన్నో రావాలని, ఇట్లాంటి ప్రతి సందర్భంలో అందరు ఇట్లా వేల తరలిగా వచ్చిన వాళ్ళంతా కూడా ముందుకు వచ్చి సహాయం చేయాలని చెప్పి అందరూ ఏదైతే సామాజిక బాధ్యత నిర్వర్తించాలో అందరూ చేయాలని చెప్పి కోరుకుంటూ ముగించుకుంటున్నాను.
మంచిర్యాల నియోజకవర్గ అభివృద్ధిదాత పెద్దలు గౌరవనీయులు మా అందరి ప్రియతమ నాయకులు మంచిర్యాల శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమసాగరరావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మంచిర్యాల పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో కార్యకర్తలు నాయకులు అందరం కలిసి కూడా మన స్థానికమైనటువంటి విశ్వనాథ ఆలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి, శివ శివుడికి, అదే అమ్మవారికి పూజలు చేయడం జరిగింది.
ఈరోజు పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు మంచిర్యాల పట్టణాన్ని అనేక విధాలుగా అభివృద్ధి చేస్తూ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మంచిర్యాల నియోజకవర్గం ముందులా కృషి చేసడం జరుగుతుంది. వారికి భగవంతుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి, ప్రజల యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పి, అదేవిధంగా ఇక్కడక్కడ నుండి ఈ మంచిర్యాల నియోజకవర్గం అభివృద్ధిలో అన్ని రంగాల్లో ముందుకెళ్లాలని చెప్పి, యువతకు ఉపాధి కలగాలని చెప్పి.
ఈరోజు ఒక మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ మన మంచిర్యాల ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. నిన్న కూడా లక్షటిపేటలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరిగింది. అంటే వారం లోపు రెడ్ క్రాస్ వాళ్ళతోటి మాట్లాడితే, సార్ మా బ్లడ్ స్టోరేజ్ అంటే బ్లడ్ ఏమైనా బ్లడ్ బ్యాంక్లో ఉన్నాయి, చాలా క్రిటికల్గా లోగా అయిపోయింది. మీ అందరికీ I think తెలుసు, మన జిల్లాలో సుమారుగా eight hundred to nine hundred unit నెలలో అవసరం ఉంటుంది. సో ఒక్కసారి హండ్రెడ్ వరకు వస్తే it is critically short. So కాబట్టి మన బ్లడ్ డొనేషన్ క్యాంప్ రెగ్యులర్గా నిర్వహించాలి. ఈసారి ఆగస్టులో జరగలేదు. సో ఇప్పుడు ఒక మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెడితే ఇప్పటి వరకు సుమారుగా ఆరు వందల యూనిట్ వచ్చేసింది. ఇంకా మనం ఎక్స్పెక్ట్ చేసిన ఇంకా త్రీ ఫోర్ హండ్రెడ్ అంటే నిన్న ఈరోజు కలిపి వెయ్యి యూనిట్ వరకు రావచ్చు. అట్లా చేస్తే మనకి one one and half months వరకు సఫిషియెంట్గా బ్లడ్ ఉంటుంది. ఈ ప్రోగ్రామ్ తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఉంటుంది. మళ్ళీ కొన్ని డిపార్ట్మెంట్ వారీగా పెడదాము, కొన్ని ఎన్జి ఎన్జిఓ తోటి పెడదాము. సో ఇది బ్లడ్ డొనేషన్ అంటే one of the most generous work మనం చెప్పగలుగుతాము. మిగతా అన్నీ రావచ్చు, కానీ బ్లడ్ ఉన్న కంపోనెంట్ ఏమైనా మనకి బ్లడ్ ఉన్నాయి ఖచ్చితంగా ఒక మనిషి డొనేట్ చేస్తే మాత్రం అవుతుంది. మన దానికి ఫ్యాక్టరీలో మ్యానుఫ్యాక్చర్ చేయము, ఎక్కడైనా నుంచి రావు. సో అట్లా ఒక జనరస్ ఎన్వైర్న్మెంట్ ఉన్నాయి మంచిర్యాలలో. ఎప్పుడైనా బ్లడ్కి షార్టేజ్ కాలేదు. ఎప్పుడైనా వైరల్ ఫీవర్ ఎక్కువ అయింది ఆర్ సీజనల్ డిజీజ్ ఎక్కువ అయింది, థెలిసీమియా పేషెంట్స్ ఉన్నారు, డెంగ్యూ కేసెస్ వస్తే ఎప్పుడైనా బ్లడ్ షార్టేజ్ కాలేదు. మంచిర్యాల జిల్లా ప్రజలకి ఇంత స్వచ్ఛందంగా వచ్చి బ్లడ్ డొనేషన్ చేస్తే నా తరపున డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ద్వారా శుభాకాంక్షలు. I hope మనం ఇది ఇట్లే ఇంకా కొన్ని బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టుకొని ఇప్పుడు ఉన్న సీజన్ కోసం సఫిషియెంట్గా బ్లడ్ ఉండాల్సింది. So that sickle cell patient ఉండవచ్చు, థెలిసీమియా పేషెంట్ ఉండవచ్చు, ఎనీమిక్ పేషెంట్ ఉండవచ్చు, ప్రెగ్నెంట్ లేడీ ఉండవచ్చు, ఆర్ ఎవరికి ఏమైనా సీజనల్ డిజీజ్ డెంగ్యూ లాగా ఏమైనా అయింది, దానికోసం మన బ్లడ్ బ్యాంక్లో సఫిషియెంట్గా బ్లడ్ ఉండాల్సింది. దానికోసం మనం అందరూ కలిసి ప్రయత్నం చేస్తున్నాము. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్లో పాల్గొన్న అందరికీ శుభాకాంక్షలు. Gratitude from district administration, Red Cross, volunteers, medical సిబ్బంది, ఎవరైనా ఈ ప్రోగ్రాంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఈ ప్రోగ్రామ్ సంబంధించిన అన్ని రకాల అవగాహన పెంచారు. అందరికీ నా తరపున కృతజ్ఞతలు, శుభాకాంక్షలు. Thank you, thank you.
Right, కింద పెట్టాను.
ఇంకా మధ్యలో ఎవరు ఉండకండి, స్టేజ్ దగ్గర మధ్యలో చెట్ల దగ్గర కాకుండా మధ్యలో ఉన్న.
Check check. N S U I youth Congress సభ్యులు కోఆర్డినేట్ చేయండి. చివరి ఉన్నారండి, దయచేసి మీరు కోఆర్డినేట్ చేయండి. లంచ్ స్టార్ట్ అయిందండి, దయచేసి రక్తదాతలు లంచ్కి వెళ్ళండి. ఇక్కడ ఎవరు ఉన్నారో దయచేసి యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యుఐ సభ్యులు దయచేసి కోఆర్డినేట్ చేయండి. భరత్, సమీర్, శివ, రోహిత్ ఇంకా కోఆర్డినేట్ చేయండి. యూత్ కాంగ్రెస్ తెలంగాణ అనిలన్న ఇంకా మిగిలిన మిసిలో ఫ్యాన్ కొంచెం ఫ్రంట్ స్టాప్ అవుతలేదు, చూపించేసి స్టాప్ అయినాను. నువ్వు పీకేసి పట్టుకుని రాలే కదా. పర్సన్ది రెడ్ ఆగుతలేదంట, పర్సన్ ఏమైనా. తను starting at the stage left and right first rows ఖాళీ ఉన్నాయి, దయచేసి గమనించగలరు. దర్శు ఇక్కడ ఫస్ట్ అండ్ రైట్ లెఫ్ట్ ఖాళీ ఉన్నాయి, గమనించండి. ఇంటర్ వాళ్ళు రిజిస్ట్రేషన్ ఫామ్స్ వస్తాయి, తీసుకొని రండి. అరే వస్తున్నారు, ఇక్కడ ఉన్న స్టేజ్ మీద ఉండండి రక్తదాతలు, వాళ్ళు వస్తున్నారు.
దయచేసి ఎవరైతే వాళ్ళు భోజనం చేయండి.
The front of stage, right side and left side. Gutta Nirmal గారు, అండి. ముఖ్య కార్య చివరిలో ఉన్న వాళ్ళు ముందరికి రండి దయచేసి. లాస్ట్ ఉన్న వాళ్ళు ముందరికి రండి, బ్యాక్ పక్కకి రండి లీడర్స్. రక్తదాతలు భోజనం చేసి వెళ్ళండి. మధ్యలో ఉన్న వాళ్ళు దయచేసి అక్కడ చివరిలో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వెంకటేశ్వర అక్కడ అందరి కొంచెం ప్లీజ్ రక్తదాతలు ప్రాధాన్యత ఇవ్వండి.
ఈ యొక్క బ్లడ్ డొనేషన్ క్యాంపును ముఖ్య అతిథిగా ఓరియంట్ సిమెంట్
మొత్తం టైప్ చేసి, కంప్యూటర్ టైప్ చేసి సార్ ఆఫీసులో ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఇవ్వడం
తీసుకున్నటువంటి క్యాంపును బ్లడ్ బ్యాంక్ సంబంధించి మనం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాం కాబట్టి మన ఎమ్మెల్యే
మేడం మేడం
వాళ్ళందరూ కూడా మేడం తోటి ఫోటో దిగడం జరుగుతుంది.
కింద పడుతున్నారు. దయచేసి వారికి ఏం పాస్ లాగా ఉంచాలి. మీరు కొద్దిగా దయచేసి పక్కా జరగండి ప్లీజ్. ఆ బ్లడ్ ఇచ్చే వాళ్ళ దగ్గర గుమి కొడకండి. దయచేసి మీరు డయాస్ మీదకి వచ్చి ఫోటోలు దిగండి, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది బ్లడ్ ఇచ్చే వాళ్ళకు. హలో బాబు, హలో సార్, హలో, కొంచెం రండి కాంచి లేవండి, జరగండి. అక్కడ అక్కడ వాళ్ళకి కొద్దిగా మీరు జరగండి please. Road side Red Cross Society సభ్యులకు విన్నపం, కొంచెం ఆ జ్యూస్ కొందరు రక్తదాతలకు ఇవ్వండి. స్టేజ్ వద్దకు రండి, దయచేసి చేసుకోండి. స్టేజ్ వద్దకు రండి. ఎవరైనా బ్లడ్ డొనేషన్ చేసిన వాళ్ళు మీరు వేదిక మీదకి వచ్చి ఫోటోలు దిగండి. మీరు బ్లడ్ డొనేషన్ చేసే వాళ్ళు రక్తదాతలకు దయచేసి అర్థం చేసుకోండి. స్టేజ్ వద్ద నుంచి పర్యవేక్షించండి. లీడర్లు, వార్డ్ ఇన్ఛార్జీలు ఎవరైతే ఫోటోస్ దిగాలనుకుంటారో వేదిక మీదకి వచ్చి ఫోటో దిగండి ప్లీజ్. ప్రేమ్ డొనేట్ చేయాలనుకుంటారో మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే మమ్మల్ని సంప్రదించండి. ప్లీజ్ మధ్యలో ఉండకండి దయచేసి. స్టేజ్ వద్దకు వచ్చి సమయాన్ని మధ్యలో ఉండకండి.
భాస్కర్ అన్న, భాస్కర్ రెడ్డి అన్న, రెడ్ క్రాస్ సొసైటీ అక్కడ ఎంట్రీ అవుతున్నాయి, ఇక్కడికి వస్తలేరు, మిస్ అవుతుంది. మన యూట్యూబ్ లో పేరు ఉంటాయా అన్న?
హెడ్ క్వార్టర్ మంచిర్యాల టౌన్లో రక్తపు నిల్వలు అనేటివి బ్లడ్ బ్యాంక్లో మొత్తానికే లేవని, సికిల్ సెల్, తలసేమియా వ్యాధిగ్రస్తులకు కానీ గర్భిణులకు కానీ ఎవరికైనా ఎమర్జెన్సీలో రక్తం అవసరమైతే అసలు రక్తం ఇవ్వడానికి మా దగ్గర ఎట్లాంటి నిల్వలు లేవు అని చెప్పేసి వాళ్ళు రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు వచ్చి అడగడం జరిగింది. ఆ తర్వాత మన కార్యకర్తలు అందరూ కూడా ముందుకు వచ్చి రేపు ప్రేమ్ సాగర్ రావు గారి జన్మదినం కూడా ఉంది, ఆ సందర్భంగా రక్తదానం చేసి మా వంతుగా సమాజానికి ఎంతో కొంత మేలు చేద్దాం, అలాగే వాళ్ళ రక్తంతో కొన్ని ప్రాణాలను నిలిపితే ఆ ఆత్మసంతృప్తి చాలు అన్న ఉద్దేశంతో పెద్ద ఎత్తున మన మంచిర్యాల, లక్షెట్టిపేట, నస్పూర్ నుండి, దండేపల్లి, హాజీపూర్ నుండి కూడా వస్తున్నారు. అయితే వీళ్ళందరూ కూడా నిన్న college students, private college students రక్తదానం చేయడం జరిగింది. ఈరోజు దండేపల్లి, లక్షెట్టిపేట టౌన్, లక్షెట్టిపేట మున్సిపాలిటీ నుండి ఆల్రెడీ మూడు వందలు అయినాయి అని చెప్తున్నారు. అక్కడ నుండి కూడా పెద్ద ఎత్తున యువకులు వచ్చి వాళ్ళు రక్తదానం అనేది చేస్తున్నారు. రేపు మ్, ఆ, హాజీపూర్, నస్పూర్, మంచిర్యాల మూడు కలిపేసి రేపు పద్మనాయక కళ్యాణ మండపంలో రక్తదాన శిబిరం అనేది నిర్వహించడం జరుగుతుంది. అయితే గతంలో మనం ఒకటే రోజు, అంటే కరోనా టైంలో అప్పుడు ఎవ్వరు కూడా ఇళ్ళ నుండి బయటకు వచ్చే పరిస్థితిలో మన యువకులందరూ కూడా ముందుకు వచ్చి ఆ రోజు కూడా రెడ్ క్రాస్ వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే మన వాళ్ళందరూ కూడా వచ్చి ఆ కరోనా టైంలో కూడా రక్తం ఇవ్వడం జరిగింది. అయితే ఒకటేసారి మనం రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తే ఆ, వీళ్ళ దగ్గర టెక్నీషియన్స్ సరిపడా ఉండట్లేదు అని చెప్పేసి ఈసారి మూడు రోజులు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అయితే ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ముందుకొచ్చిన యువకులందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు, అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. సమాజానికి మనవంతుగా మనం సేవ చేసే అవకాశం వీళ్ళందరూ కూడా ఇస్తున్నారు. ముఖ్యంగా రేపు ప్రేమ్ సాగర్ రావు గారి అరవై ఆరో జన్మదినోత్సవం, ఆ రోజు కూడా వాళ్ళందరూ రక్తాన్ని ఇచ్చి వాళ్ళ అభిమానాన్ని చాటుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు.